అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అసలు ఏ ఏ బిల్లులు జమ అవుతున్నాయి, ఎవరికి జమ అవుతున్నాయని పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఏళ్లుగా ఎదురు చూస్తున్న పెండింగ్ బకాయిల చెల్లింపు ప్రక్రియలో ఎట్టకేలకు కదలిక వచ్చింది. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఉద్యోగ వర్గాలకు ఇచ్చిన హామీలకు అనుగుణంగా నిలిచిపోయిన బిల్లులను దశలవారీగా విడుదల చేయడం ప్రారంభించింది. ముఖ్యంగా provident fund, P F, leave encashment బిల్లులు ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతుండడంతో వారిలో హర్షం వ్యక్తమవుతోంది. ఏళ్ల తరబడి నిరీక్షణ. గత కొంతకాలంగా రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు సంబంధించిన కరువు భత్యం, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ చెల్లింపులు, పీఆర్సీ బకాయిలు, జీపీఎఫ్, సిపిఎస్ వంటి అనేక బిల్లులు పెండింగ్లో ఉన్న విషయం తెలిసిందే. దీంతో ఉద్యోగులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఈ బిల్లుల చెల్లింపులపై దృష్టి సారించడంతో గత వారం నుంచి పలు చెల్లింపులు అయితే జరుగుతున్నాయి. తాజాగా జమ అవుతున్న బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే ఈ రోజుటికి జూలై ఇరవై రెండు ఈ రోజు నాటికి ప్రభుత్వం నుండి అందిన తాజా సమాచారం మరియు ఉద్యోగులు నిర్ధారించిన వివరాల ప్రకారంగా ఈ క్రింది బిల్లులు ప్రస్తుతం వారి ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఏంటంటే పెన్షనర్ల బకాయిలు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో పదవీ విరమణ పొందిన పెన్షనర్లకు సంబంధించి పీఎఫ్ మొత్తాలు వారి బ్యాంకు ఖాతాలో జమ అవుతున్నాయి. సంబంధిత పెన్షనర్లు తమ ఖాతాను సరిచూసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో పదవీ విరమణ చేసిన లేదా వివిధ కారణాలతో మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకు రావాల్సిన పీఎఫ్ బకాయిలు, హాఫ్ పే లీవ్స్ మరియు ఎర్నెడ్ లీవ్స్, అలాగే ఎన్కాష్మెంట్ బిల్లులు కూడా నేడు అనగా ఈరోజు వారి ఖాతాలకు జమ అయినట్టు సమాచారము. ఉపాధ్యాయుల పీఎఫ్ పార్ట్ ఫైనల్ పేమెంట్స్, అలాగే ఉపాధ్యాయులకు సంబంధించినటువంటివండి తమ అవసరాల నిమిత్తం దరఖాస్తు చేసుకున్నటువంటి పీఎఫ్ అమౌంట్ విత్డ్రాయల్స్, అలాగే బిల్లుల చెల్లింపులలో పురోగతి కనిపిస్తుంది. ఇక జూన్ పదవ తేదీ వరకు ఆన్లైన్లో దాఖలు చేసిన పీఎఫ్ బిల్లులకు సంబంధించిన మొత్తాలు ప్రస్తుతం వారి ఖాతాల్లో జమ అవుతున్నాయి. గత నెలలో అనగా జూన్ నాలుగవ తేదీన పెట్టిన కొన్ని పీఎఫ్ బిల్లులు కూడా ఇప్పుడు క్లియర్ అవుతున్నట్టు ఉపాధ్యాయులు నిర్ధారించారు. ఇకపోతే భవిష్యత్ చెల్లింపులపై ఆశలు.
ప్రస్తుతానికి ప్రధాన పీఎఫ్ మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ బిల్లులపై ప్రభుత్వం దృష్టి సారించినట్టు తెలుస్తోంది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మిగిలిన డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ చెల్లింపులు, పీఆర్సీ బకాయిల వంటి ఇతర కీలక బిల్లులను కూడా దశల వారీగా విడుదల చేసే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం ఇదే వేగాన్ని కొనసాగించి పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను సత్వరమే చెల్లించి తమను ఆర్థికంగా ఆదుకోవాలని ఉద్యోగులు, పెన్షనర్లు కోరుతున్నారు. మిగిలిన బిల్లుల చెల్లింపులపై ఏమైనా తాజా సమాచారం అందితే అది వెంటనే తెలియజేయడం జరుగుతుంది. ఉద్యోగులు, పెన్షనర్లు ఎప్పటికప్పుడు మీ యొక్క బ్యాంక్ ఖాతా సంబంధించి పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకుంటూ ఉండండి. ట్రెజరీ వెబ్సైట్లో, అలాగే నిధి యాప్లోను, అలాగే నిధి వెబ్సైట్లో కూడా పెండింగ్ బిల్లులకు సంబంధించి స్టేటస్ అయితే ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ ఉండండి. దీనిపై సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మరి యొక్క వీడియో ద్వారా అయితే మీరు ముందుకైతే తీసుకొస్తాను. అలాగే మీకు ఎవరికైనా పెండింగ్ బిల్లులు జమ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.